అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. ఇది పిల్లలు స్కూల్కి వెళ్ళే మొదటి రోజు వీడియో అండి. ఇప్పుడు కాదు, జూన్ 12th అనమాట ఈ వీడియో. ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు, నాకు టైం కుదరక పెట్టట్లేదండి. ఇక నుంచి పెడతాను. అయితే స్కూల్కి వెళ్తున్నారు. ఏ స్కూల్ అంటే మేము ఎక్కడైతే ఉంటున్నామో ఆ లోకల్ గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారు పిల్లలు. ఫస్ట్ నుంచి కూడా పెద్దోడు చిన్న 1వ తరగతి నుంచి అక్కడికే పంపిస్తున్నాను. దానికోసం నేను చాలా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నాను అనమాట. అంటే మా రిలేషన్స్లో తెలిసిన వాళ్ళల్లో చాలా వ్యతిరేకత ఉంది. కానీ ఎందుకు నువ్వు గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తావు అని అంటే, నాకు టైం ఉందండి, నాకు టైం ఉంది, కొంతవరకు వాళ్ళకి చెప్పుకునే నాలెడ్జ్ ఉంది కదా, వాళ్ళతో కొంచెం నేను స్పెండ్ చేసుకొని చెప్పుకుందాము, వాళ్ళకి ఒత్తిడి లేని జీవన విధానాన్ని ఇవ్వాలనే కదా నేను ఇక్కడ దాకా వచ్చి ఇంత తపన పడుతుంది. ఇంకా అదేదో వాళ్ళని పొద్దున్నే 7 గంటలకల్లా స్కూల్కి పంపించేసి, కనీసం 7 కాకపోయినా 8 గంటలకల్లా పంపించాలి. గవర్నమెంట్ స్కూల్ అయితే 9 గంటలకి వెళ్ళి 3:30కు వచ్చేస్తారనమాట పిల్లలు. ఈ సంవత్సరం వర్షాన్ని కూడా పంపుదాం అనుకుంటున్నా. ఫస్ట్ డే అయితే పంపిస్తున్నాను, బాగా ఉత్సాహంగా ఉంది వాళ్ళ అన్నయ్య వాళ్ళతో వెళ్ళడానికి. వర్షాకి ఇప్పుడు 4 సంవత్సరాలు, వేదికకి 6 సంవత్సరాలు, వేదాంశకి 9 సంవత్సరాలు జరుగుతున్నాయి. అయితే వేదికేమో ఇప్పుడు 3వ తరగతి చదువుతున్నాడు, వేదాంశ ఏమో 5వ తరగతి అనమాట. ఈ సంవత్సరం వచ్చింది. వాళ్ళు ఉన్న లొకాలిటీలో బెస్ట్గా ఉంటే చాలు, ఏదో పెద్ద స్కూల్కి వెళ్ళిపోయి అక్కడ ఫస్ట్ వచ్చేసేయాలి. అసలు వాళ్ళ మార్కుల విషయం మాకు పెద్ద విషయమే కాదు, మేము అసలు వాళ్ళ మార్కులు కూడా అడగము. కాకపోతే చదివితే చాలు, ఈరోజు హోంవర్క్ ఈరోజు చేస్తే చాలు. వాళ్ళ కోసం ఒక 2 గంటల టైం అయితే స్పెండ్ చేస్తాను నేను. నాకు అనిపిస్తుంది అలా టైం ఉన్న పేరెంట్స్ చక్కగా గవర్నమెంట్ స్కూల్కే పంపుకొని కొంత స్టడీస్ వాళ్ళకి చెప్పుకుంటే ఆ నాలెడ్జ్ ఆ చిన్న వయసులో సరిపోతుంది అని అనిపిస్తుంది. నేను కరెక్టేనా?